ఉంది. ఇద్దరూ దాన్ని చూసి ఒక్కసారిగా అన్నారు.
ఈ పండు నా లేదు చూసా.
పోటీ మొదలైంది. అవసరం దాపరికానికి దారి తీసింది. కోతి అన్నది.
నేను గెంతులేస్తాను కదా. అంటే నేను ముందుగా తినాలి.
పిట్ట నవ్వుతూ అన్నది, నువ్వు గెంతుతావు.
కానీ నేను ఎగురగలను. అర్థం అయిందా?
ఇద్దరూ ఎవరి బలం వారు చెప్పుకుంటూ పండు కోసం పోటీపడ్డారు. ఇద్దరూ చివరికి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒక్కసారి పరీక్ష చేద్దాం. ఇద్దరం అదే సమయంలో ట్రై చేద్దాం. ఎవరైతే ముందుగా తాకుతారో పండు వాళ్లదే. కోతి చెట్టెక్కింది. పిట్ట ఎగిరింది. కాని పోటీకి ముందు ఒక చోటనుంచే ఎగరాలని గుర్తింపు లేదు. ఆ పండు చిగురు నుంచి ఊడిపోయి చెట్టు కింద పడింది. పోటీ పెట్టుకుంటూ ఉండగానే ఒక చిట్టి జింక మెల్లగా వచ్చి పండును తీసుకుని తింటూ వెళ్ళిపోయింది. అప్పుడు పిట్ట అంది.
మధ్య పోటీ పడకుండా కలిసికట్టుగా పంచుకుంటే బాగుండేది.
కోతి తల.